Hi friends, welcome to Depika Reviwes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబికమ్మ ఏదో ప్లాన్ చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక లక్ష్మి మెల్లగా అలా రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే పండు లక్ష్మికి ఎదురుగా వచ్చి, లక్ష్మమ్మ ఒంటరిగా ఎక్కడకు వెళ్ళొద్దని మీకు చెప్పాను కదమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. అది కాదు పండు, అంబికమ్మ ఏదో ప్లాన్ చేస్తుంది, ఆ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలి. అంబికమ్మ ఎక్కడున్నారో అక్కడికి నన్ను తీసుకెళ్ళు పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ రండి పోదాం అని చెప్పి పండు అంబిక ఉన్న దగ్గరికి లక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అంబిక ఫోన్ తీసుకొని సుభాష్కి ఫోన్ చేస్తుంది. సుభాష్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటంబిక ఇలా ఫోన్ చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అర్జెంటుగా ఆ లక్ష్మి పేరు మీద ఉన్న రెండు వందల ఎకరాల భూమిని నా పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టు డాక్యుమెంట్ తయారు చేపించు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మికి అంబిక మాటలు వినిపిస్తూ ఉంటాయి. పండు ఇక్కడే ఆగుదాము, అంబికమ్మ మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. అంబిక కనిపించకుండా లక్ష్మి పండు చాటుగా నుంచొని వింటూ ఉంటారు. ఏంటి అంబిక డాక్యుమెంట్ తయారు చేపించమంటున్నావు, ఆ లక్ష్మి సంతకం పెట్టేయటానికి ఒప్పుకుందా అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. దాని మొహం అది ఒప్పుకుంటుందా? అది ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోదు సుభాష్. దానితో ఇంతకు ముందు కూడా డాక్యుమెంట్ మీద సంతకం పెట్టించాలని చూశాను, అప్పుడు విహారీ వచ్చి అడ్డుకున్నాడు. ఈరోజు విహారీ ఇంట్లో లేడు, హాస్పిటల్కు వెళ్ళాడు మా అక్క సహస్రతో కలిసి. అందుకే ఆ లక్ష్మి ఒంటరిగా దొరికింది కదా అని చెప్పి సంతకం పెట్టిద్దామనుకున్నాను. కానీ ఆ లక్ష్మి కళ్ళు లేవు కాబట్టి సంతకం పెట్టాలనుకుంది. ఆ సమయంలోనే కళ్ళు లేకపోవడాన చేతికి బాటిల్ తగిలి డాక్యుమెంట్ మీద వాటర్ అన్నీ కూడా పోయాయి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అందుకే సుభాష్ మనకు టైం లేదు, త్వరగా డాక్యుమెంట్ తయారు చేపించు, విహారీ వచ్చేలోపు లక్ష్మి చేత సంతకం పెట్టించాలి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక, అర్ధ గంటలో డాక్యుమెంట్ తయారు చేపించి ఇంటికి పంపిస్తాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. త్వరగా అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఇవన్నీ చాటుగా ఉండి వింటున్న లక్ష్మి, అంబికమ్మ నువ్వు ఏదో ప్లాన్తోనే నాతో సంతకం పెట్టించుకోవాలనుకున్నావని నాకు తెలుసు. నీ ప్లాన్ ఏంటో ఇప్పుడే నాకు క్లియర్గా అర్థమైంది. ఆ రెండు వందల ఎకరాలను సొంతం చేసుకోవాలనుకుంటున్నావు కదా, ఆ రెండు వందల ఎకరాలు దక్కాల్సింది విహారీ గారికే. విహారీ గారికే ఖచ్చితంగా దక్కుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ డాక్యుమెంట్ మీద సంతకం పెట్టను అంబికమ్మ అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. పండు, అంబికమ్మ చూడకుండా నన్ను రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. ఇక మరోవైపు విహారిని తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడతారు. సార్ మీరు ఇలానే పడుకోండి, మీకు ఒక ఇంజెక్షన్ ఇస్తాను అని చెప్పి నర్స్ అంటుంది. ఇంజెక్షనా ఎందుకు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీకేవో టెస్టులు చేయాలని డాక్టర్ గారు చెప్పారు, అందుకు ఇంజెక్షన్ వేయాలని చెప్పారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది.
ఓకే అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ బెడ్ మీద పడుకోగానే నర్సు విహారికి ఇంజెక్షన్ వేస్తుంది. విహారికి నర్సు ఇంజెక్షన్ వేయగానే విహారీ మెల్లగా స్పృహ కోల్పోతాడు. నర్సు విహారీ దగ్గరకు వచ్చి పేషెంట్ స్పృహలో లేడు అంటే మత్తులోకి వెళ్ళిపోయాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది. వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ విహారీ గారికి మీరు ఇవ్వమన్న ఇంజెక్షన్ వేసేశాను, ఆయన మత్తులోకి వెళ్ళిపోయారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. It's okay, నేను వస్తున్నాను అని చెప్పి డాక్టర్ చెప్తుంది. పద్మాక్షి గారు మీరు ఇక్కడే కూర్చోండి, నేను మీ అల్లుడు విహారికి అన్ని టెస్టులు చేసి చేసి వస్తాను అని చెప్పి డాక్టర్ అంటుంది. డాక్టర్ ఎట్టి పరిస్థితిలో విహారికి నిజం తెలియకూడదు అని చెప్పి పద్మాక్షి అంటుంది. It's okay Padmakshi గారు అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక డాక్టర్ స్పృహలో లేని విహారీ దగ్గరకు వెళ్ళి టెస్ట్కి కావాల్సిన బ్లడ్ శాంపిల్స్ అన్నీ కూడా తీసుకుంటూ ఉంటారు. నర్స్ బ్లడ్ శాంపిల్స్ తీసుకోవటం పూర్తయిపోయింది, వెంటనే వీటిని ల్యాబ్కు పంపించండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. It's okay doctor అని చెప్పి నర్స్ చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇతను స్పృహలోకి వచ్చిన తర్వాత కూడా నిజం తెలియకూడదు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. It's okay doctor అని చెప్పి నర్స్ అంటుంది. ఇక డాక్టర్ పద్మాక్షి సహస్ర ఉన్న రూమ్లోకి వెళ్తుంది. డాక్టర్ మా బావకు టెస్టులు చేశారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే బ్లడ్ శాంపిల్స్ ల్యాబ్కు పంపించాము సహస్ర, థర్టీ మినిట్స్లో రిపోర్ట్స్ వస్తాయి, అప్పుడు నీకు మీ బావకి పిల్లలు పుడతారో లేదో చెప్పగలను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. It's okay doctor అని చెప్పి సహస్ర అంటుంది. మీరు కాసేపు బయట వెయిట్ చేయండి, నేను ఈలోగా వేరే పేషెంట్లను చూ చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ అంటుంది. It's okay doctor అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని, అంబికమ్మ ఈరోజు విహారీ గారు వచ్చేసరికి నాతో సంతకం పెట్టించుకోవాలని ప్రయత్నం చేస్తుంది, నేను సంతకం పెట్టకుండా ఉండాలి, ఎలాగైనా సరే అంబికమ్మను డైవర్ట్ చేయాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. పండు పండు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మమ్మ అని పండు వచ్చి లక్ష్మిని అడుగుతూ ఉంటాడు. పండు, యమునమ్మ ఎక్కడున్నారో నన్ను యమునమ్మ దగ్గరికి తీసుకెళ్తావా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. సరే లక్ష్మమ్మ రా వెళ్దాం అని చెప్పి పండు అంటాడు. అయినా ఇప్పుడు యమునమ్మతో మీకేం పనమ్మా, యమునమ్మ రెస్ట్ తీసుకుంటున్నట్టున్నారు అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. అది కాదు పండు, ఇప్పుడు నేను ఒంటరిగా ఉంటే అంబికమ్మ ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి సంతకం పెట్టమని చెప్తుంది. అదే యమునమ్మ దగ్గర ఉంటే సంతకం పెట్టమని అడగటానికి ఆలోచిస్తుంది, అందుకే పండు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. సరే లక్ష్మమ్మ రా వెళ్దాం అని చెప్పి పండు లక్ష్మిని తీసుకొని యమున రూమ్కి వెళ్తాడు. లక్ష్మి నువ్వేంటి ఇలా వచ్చావు, నన్ను పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా అని చెప్పి యమున అంటుంది. అదేం లేదు యమునమ్మ, ఇంట్లో ఎవరూ లేనట్టున్నారు, బోర్గా ఫీల్ అవుతున్నాను, అందుకే వచ్చాను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే రా లక్ష్మి ఇలా కూర్చో అని యమున అంటుంది. పండు నువ్వు వెళ్ళు, నేను యమునమ్మ దగ్గర కాసేపు ఉంటాను అని చెప్పి లక్ష్మి చెప్పడంతో సరే లక్ష్మమ్మ నేను వంట చూసుకుంటాను అని చెప్పి పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ లక్ష్మి, నీకు మా కుటుంబం తీరని అన్యాయం చేస్తుంది, నీకు అన్యాయం జరుగుతున్నందుకు మాపై కోపంగా లేదా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. మీరు నాకు అన్యాయం చేయటం ఏంటి యమునమ్మ, రోడ్డున ఉన్న నన్ను తీసుకొచ్చి ఉండటానికి సౌకర్యాలు కల్పించారు. నాకంటూ విహారీ గారు ఒక మంచి భవిష్యత్తునిచ్చారు. ఇన్ని మంచి పనులు చేసి నాకు అన్యాయం చేశా అంటారేంటి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది కాదు లక్ష్మి, సహస్ర స్నానంలో నువ్వు ఉండాల్సిన దానివి, కానీ అనుకోని కారణాల వల్ల విహారీ సహస్ర మెడలో తాళి కట్టాడు కదా అని చెప్పి యమునంటుంది. దేవుడు మా రాతలు ఎలా రాసి పెడితే అలానే జరుగుతుందమ్మా. అది మీరు చేసిన తప్పుగా నేను ఎప్పటికీ అనుకోనమ్మా. నా దృష్టిలో మీకు విహారీ గారికి గొప్ప గౌరవం, గొప్ప స్థానం ఉందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ మంచితనంతో మమ్మల్ని పొగుడుతున్నావే కానీ మేము చేసిన తప్పేంటో మాకు తెలుసు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. యమునమ్మ, ఆ విషయాలన్నీ మర్చిపోండి, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటి లక్ష్మి ఆ ముఖ్యమైన విషయం అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమునమ్మ, కావేరి చాలా మంచిదమ్మా. కావేరిని రుక్మిణమ్మ మన చేతుల్లో పెట్టి ప్రాణాలు వదిలింది. ఎట్టి పరిస్థితిలో కావేరమ్మ చేతిని వదిలిపెట్టొద్దమ్మా, కావేరమ్మను సొంత మనిషిలా చూసుకోండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు నాకు స్పెషల్గా చెప్పాలా లక్ష్మి? నా కొడుకు ప్రాణాలు కాపాడటం కోసం రుక్మిణి తన ప్రాణాలు వదిలేసింది. రుక్మిణికి ప్రాణానికి ప్రాణమైన కావేరిని నేను ఎలా వదిలిపెడతాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మీరు కావేరమ్మను జాగ్రత్తగా చూసుకుంటారని తెలుసమ్మా, కానీ నా బాధ్యత ప్రకారం ఒక మాట చెప్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక మరోవైపు డాక్టర్ దగ్గరికి నర్సు వచ్చి సహస్ర గారి రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. పద్మాక్షి గారు, సహస్ర గారు బయట వెయిట్ చేస్తున్నారు, లోపలికి రమ్మను అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సహస్ర గారు మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పి నర్సు వచ్చి చెప్తూ ఉంటుంది. సహస్ర, పద్మాక్షి ఇద్దరు కూడా డాక్టర్ రూమ్లోకి వెళ్తారు. డాక్టర్, రిపోర్ట్స్ వచ్చాయా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే రిపోర్ట్స్ వచ్చాయి సహస్ర, రిపోర్ట్స్ చెక్ చేశాను కూడా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. డాక్టర్, నాకు మా బావకి పిల్లలు పుడతారా? ప్లీజ్ డాక్టర్, నాకు బావకి ఏ పద్ధతిలో పిల్లలు పుడతారో చెప్పండి డాక్టర్ అని చెప్పి సహస్ర డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. చెప్తాను సహస్ర అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా ఇచ్చిన మత్తు నుంచి బయటికి వస్తూ ఉంటాడు. మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అప్పుడు ఒక నర్సు పక్కనున్న నర్సుతో, ఎవరితను, ఎందుకు ఇతన్ని ఇక్కడ పడుకోబెట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇతని వైఫ్కి గర్భసంచి లేదంట, పిల్లలు పుట్టే అవకాశం లేదంట, డాక్టర్ గారికి బాగా కావలసిన వాళ్ళంట, అందుకే ఎలాగైనా సరే పిల్లలు పుట్టించమని డాక్టర్ గారి దగ్గరకు వచ్చారు. అతనికి ఆవిడకు టెస్టులు చేసి పిల్లలు పుడతారో లేదో డాక్టర్ గారు చెక్ చేస్తున్నారు అని చెప్పి నర్సు పక్కనున్న నర్సుతో చెప్తూ ఉంటుంది. అయితే ఇతనేంటి ఇలా పడుకున్నాడు స్పృహలో లేకుండా అని నర్సు అడుగుతూ ఉంటుంది. ఏముంది, పిల్లలు పుట్టరని తల్లి కూతుర్లిద్దరికీ తెలుసు, అల్లుడికి తెలియకుండా ఉండటం కోసం మత్తు ఇచ్చారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ విహారి వింటూ ఉంటాడు. మెల్లగా లేచి నర్స్ దగ్గరకు వెళ్ళి మీరు మాట్లాడుతుంది నా గురించేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు సార్, లేదు, మీ గురించి కాదు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పండి, సహస్రకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కదా అని విహారి అడుగుతూ ఉంటాడు. అది సార్ అది అని చెప్పి నర్స్ కంగారు పడుతూ ఉంటుంది. నిజం చెప్పండి, మీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. నిజం చెప్తాను సార్, కానీ నిజం చెప్పడం వల్ల మా ఉద్యోగాలు పోతాయి అని నర్స్ అంటుంది. మీ పేరు బయటికి రానివ్వను, నిజం చెప్పండి అని విహారి అడుగుతూ ఉంటాడు. చెప్తాను సార్, నిజమే చెప్తాను. మీ వైఫ్కి గర్భసంచి లేదు సార్, అందువల్ల పిల్లలు పుట్టరు సార్. మీకు ఐవీఎఫ్ ద్వారా పిల్లలు పుట్టించాలని మీ వైఫ్ మీ అత్తగారు డాక్టర్ దగ్గరకు తీసుకొచ్చి టెస్టులు చేపిస్తున్నారు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. Thank you, ఈ డబ్బు తీసుకోండి అని చెప్పి విహారీ నర్స్కి డబ్బులు ఇస్తాడు. నాకు డబ్బు వద్దు సార్, ఈ విషయం బయటికి తెలిస్తే నా ఉద్యోగం పోతుంది, నా ఉద్యోగం పోకుండా మీరే చూసుకోవాలి సార్ అని చెప్పి నర్స్ అంటుంది. మీ పేరు బయటికి రానివ్వను, నాకు సహాయం చేసినందుకు thanks, ఈ డబ్బులు తీసుకోండి అని చెప్పి విహారీ నర్స్కి డబ్బులు ఇచ్చి డాక్టర్ రూమ్లోకి వస్తూ ఉంటాడు. చెప్పండి డాక్టర్, నాకు మా బావకి ఏ విధంగా పిల్లలు పుడతారు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఐవీఎఫ్ ద్వారా నీకు మీ బావకి పిల్లలు పుట్టడం కుదరదు సహస్ర, నీకు మీ బావకు పిల్లలు పుట్టాలంటే సెరగసి పద్ధతి ఒకటే దారి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సెరగసి ద్వారా నాకు మా బావకి పిల్లలు పుడతారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా పుడతారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. Thank you doctor, thank you so much అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ కోపంగా సహస్ర పద్మాక్షి ఉన్న రూమ్లోకి వచ్చి డాక్టర్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. డాక్టర్ పద్మాక్షి సహస్ర షాకింగ్గా లేచి నుంచుంటారు. ఏమైంది విహారీ గారు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నాకు ఎందుకు మత్తు ఇప్పించారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. కొన్ని టెస్టులు చేయాలి విహారీ గారు, అందుకే మత్తు ఇచ్చాము అని చెప్పి డాక్టర్ అంటుంది. టెస్టులు చేయడం కోసం మత్తు ఇచ్చారా, లేదంటే సహస్రకు పిల్లలు పుట్టరు అన్న నిజం నాకు తెలియకుండా ఉండటం కోసం మత్తిచ్చారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే పద్మాక్షి సహస్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. విహారీ అది కాదు అని పద్మాక్షి అంటూ ఉంటే, మోసం చేసింది చాలత్తా, ఇంకా ఎవరిని మోసం చేయాలని చూస్తున్నారు అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు విహారీ అని పద్మాక్షి అంటూ ఉంటే, నువ్వు సహస్ర కలిసి ఆడుతున్న నాటకం అంతా నాకు తెలిసిపోయింది అని చెప్పి విహారీ అంటాడు. ప్లీజ్ విహారీ, నేను చెప్పేది విను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, నేను ఎవరు ఏం చెప్పినా కూడా వినను, నాకు అన్ని విషయాలు తెలిసిపోయాయి అని చెప్పి విహారీ కోపంగా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.